P Srinidhi.
P Srinidhi parent and teacher ఉంటే ముగ్గురు రండి. మెడల్ ఇట్లా పట్టుకోమని అన్ని ఇచ్చిన తర్వాతనే ఫోటో తీయండి. అన్ని ఇచ్చినాక తీయండి.
అన్ని ఇచ్చినాక
ఒక్క సెకండ్ ఆగండి.
అన్ని కనిపిస్తాయి.
వెరీ గుడ్.
కనిపించాలి, బయట అటు ఎదురుగా కనిపించాలి. అది సర్టిఫికేట్ తీసుకో, బుక్ తీసుకో, కనిపించాలి.
K Sahitya.
Medal
medal medal కూడా కనిపించాలి.
దృఢ సంకల్పాలని ఒక బుక్ ఇస్తున్నాం ఇక్కడ. అది ఇరవై పేజీల బుక్. అది జీవితం మొత్తం మీకు ఉపయోగపడుతుందని భావించి ఇవ్వడం జరుగుతుంది. మీరు పిలిచిన వాళ్ళని ఇక్కడ చూడండి, వచ్చిన వాళ్ళని
Vishwasri.
చప్పట్లు గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టరు.
P
ఈ అమ్మాయి state
P Vaishnavi.
Cambridge లా ఫస్ట్, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ లల్లా Telangana topper five eighty six.
అవన్నీ
Good afternoon to all. Today I am very happy to be a part of this. First of all, I th- am very thankful for Sri- Srinivasulu organization and my dear parents. Today I am very happy to take this award from Srinivasulu organization. I am very glad to take this award from Maharaj Guruji, and I am very happy to take this award in front of my mom. This was my first success, and I also wanted to be more success, and I also wish to organize to organize many programs to our junior and encourage people. Thank you for giving this opportunity.
Medal ఇచ్చేవాళ్ళు జాగ్రత్తగా అది మెడల్ పట్టుకొని ఇవ్వాలి. నేను చెప్పినట్టు రైట్. అన్ని గ్రూప్ లో పెడతా. అవధూత గారు మీరు వేదిక మీదకి రండి.
Siripuram Sreeja. Next తర్వాత సిరిపురం శ్రీజ.
మెడల్ పట్టుకోండి, ఇటు చూడండి,
చూసుకో ఒకసారి. Very good.
ఒకసారి చప్పట్లు కొట్టండి.
వేదిక అండి శ్రీనివాస్ గారు మామూలు కాదు చేస్తున్న పని.
సిరిపురం శ్రీజ,
సర్టిఫికెట్ శ్రీజ.
శ్రీజ.
Myself Vaishnavi from Z P H S Rudraram, Mandal Ramadugu. I am very happy to be here. I am very glad. Thank you for Srinivasulu Seva Samiti for organizing this program, for inviting our parents, teachers. I am very happy to, to take this certificate by Sri Suresh Atmarao Guruji.
శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు, అందరితో కలిసిపోయే ఒక చెలికాడు. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు. మనసులోన ఉన్నట్టే మాట్లాడుతాడు, మాట ఇస్తే చాలు నీ మడమ తిప్పడు. ఎదుటి వారి మేలు కొరకు ఎంత కష్టమొచ్చినా, ఎదుటి వారి మేలు కొరకు ఎంత కష్టమొచ్చినా నిలబడి కలబడువాడే శ్రీనివాసుడు. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు, అందరితో కలిసిపోయే ఒక చెలికాడు. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు. సమయ పాలనకు అతడి చిరునవ్వుతాడు, నియమ పాలనకు అతడి నిలువు తత్తము. కరకురాతి గుండెలను కరిగించుతాడురా, కరకురాతి గుండెలను కరిగించుతాడురా. మాలిన్యం అంటనట్టి మంచి మనిషిరా. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు, అందరితో కలిసిపోయే ఒక చెలికాడు. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు. ధర్మో రక్షతి రక్షిత ఇదే విధానం, త్యాగం సహనం సత్యం సమర స్వభావం. సకల జనుల సంతోషమే శ్రీనివాసు గమ్యం, సకల జనుల సంతోషమే శ్రీనివాసు గమ్యం. అందుకే సాగుతుంది శ్రీనివాసు గమనం. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు, అందరితో కలిసిపోయే ఒక చెలికాడు. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు. శ్రీ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాస కాతాయ కళ్యాణ నిధయే శ్రీనివాస కీర్తినాం శ్రీ వెంకట నివాస శ్రీనివాస శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాస శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాసాయ మంగళం.